అందరికీ toli ekadashi హార్దిక శుభాకాంక్షలు. జూలై 6వ తేదీ ఆషాఢ తొలి ఏకాదశి రోజున ఈ దేవవృక్షాన్ని ఎవ్వరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా తాకి ఈ మంత్రాన్ని ఉచ్చరించి తిరిగి వచ్చేయండి. కటిక పేదవాడు కూడా ధనవంతులవుతారు. ఇంత ధనసంపద వస్తుంది, మీరు సంభాళించలేరు. జన్మ జన్మాంతరాల దారిద్ర్యం తక్షణమే తొలగిపోతుంది. విశ్వాసం లేకపోతే జూలై 6వ తేదీ ఆషాఢ తొలి ఏకాదశి ఆదివారం రోజున ఈ ఆచరణ చేసి చూడండి. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడబోయే ఆ చమత్కార దేవవృక్షాల గురించి చెబుతాము. ఈ వృక్షాలలో ఆదివారం రోజున స్వయంగా మాతా లక్ష్మీదేవి వాసం చేస్తుంది. ఈ వృక్షాలు మీ ఇంటి చుట్టుపక్కలే సులభంగా దొరుకుతాయి. ఈ దేవవృక్షాల గురించి స్వయంగా మహాదేవుడు తన ప్రియమైన భక్తుడైన రావణుడికి చెప్పారు. ఎవరైనా సరైన సమయంలో, సరైన ముహూర్తంలో, సరైన విధానంలో జూలై 6వ తేదీ ఆషాఢ తొలి ఏకాదశి ఆదివారం రోజున ఈ వృక్షాన్ని తాకి నిశ్శబ్దంగా వెనక్కి వచ్చేస్తే వారి ఇంట్లో స్వయంగా మహాదేవుడు వాసం చేస్తారు. వారి జీవితంలో ఉన్న దారిద్ర్యం, దుఃఖం, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. జన్మజన్మాంతరాల దారిద్ర్యం తక్షణమే దూరమవుతుంది. మీ అదృష్టం 7వ ఆకాశానికి ఎగసిపోతుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా ధన సంపద మీ వెనకాలే వస్తుంది. అందుకే మీ నుండి ఒక చిన్న విన్నపం, ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే మీకు లాభం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియోను తప్పకుండా పూర్తిగా చూడండి. ఒకవేళ మీరు ఈ జ్ఞానవర్ధక వీడియోను మధ్యలో వదిలేస్తే లేదా ఇంచుమించుగా చూస్తే మీ జీవితంలో ఎప్పటికీ విజయం సాధించలేరు. సంవత్సరం పొడవునా కష్టాల్లోనే ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో మేం మీకు అలాంటి వృక్షాల గురించి చెబుతాము. వాటిని తాకడం ద్వారా మీ దారిద్ర్యం తక్షణమే తొలగిపోతుంది. అవును, మాతా లక్ష్మీదేవి మీపై అలాంటి కృప చూపిస్తుంది. రాబోయే కాలంలో మీరు ధనవంతులవుతారు. జూలై 6, 2025 ఆషాఢ తొలి ఏకాదశి ఆదివారం రోజున నేను చెప్పే ఈ వృక్షాలను తాకడం ద్వారా మీ దారిద్ర్యం తొలగిపోతుంది. పూజ్య గురుజీ గతరోజు శివమహాపురాణ కథలో చెప్పారు, మీరు సంవత్సరం పొడవునా పూజలు, పరిహారాలు, ఉపాయాలు చేసి చేసి అలసిపోయి ఉంటే ఈరోజు మనము రామబాణం లాంటి పరిహారం చెప్పుకుందాం. జూలై 6 ఆషాఢ తొలి ఏకాదశి ఆదివారం రోజున ఈ ఏకాదశి రోజున 144 సంవత్సరాల తరువాత ఒక అరుదైన సంయోగంలో ఆకాశం ఎరుపు రంగులోకి మారబోతోంది. ఈ సంవత్సరం 2025లో 144 సంవత్సరాల తరువాత మహాకుంభంలో ఏకాదశి సంభవిస్తోంది. మహాకుంభంలో వచ్చిన సాధుసంతులు కూడా ఈ వృక్షాల గురించి చెప్పారు. మేము మీకు చెప్పబోయే ఈ వృక్షం గురించి మేము మీకు చెప్పిన విధంగా సరైన సమయంలో శుభముహూర్తంలో తాకితే నమ్మండి, కొన్ని రోజుల తర్వాత మీ జీవితంలో ధనవర్షం కురవడం ప్రారంభమవుతుంది. అప్పుడు మీ జీవితంలో ఉన్నతిని ఎవ్వరూ అడ్డుకోలేరు. మీ ప్రతి మనసులో కోరిక నెరవేరుతుంది. మీ ఇల్లు సంతోషాలతో నిండిపోతుంది. ఒకవేళ మీరు ఏకాదశి రోజున ఈ వృక్షాలను తాకితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈరోజు ఈ వీడియోను పూర్తిగా చూస్తే దాదాపు మీ లాభం కోసం ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఒక లైక్ చేయండి. దాదాపు ఈ ఏకాదశి రోజున మీ జీవితం మారిపోవచ్చు. కాబట్టి దాదాపు నాకు చెప్పండి, ఇప్పుడు ఏకాదశి రోజున తాకాల్సిన ఆ మొక్కలేవో తెలుసుకుందాం. దాదాపు హిందూ సంస్కృతిలో అనేక రకాల పౌరాణిక విశ్వాసాలకు ప్రాముఖ్యత ఇవ్వబడింది. అనేక మొక్కలు, వృక్షాలు దేవవృక్షాలుగా పిలువబడతాయి. ఇవి చాలా శుభకరమైనవిగా పరిగణించబడతాయి. ప్రకృతిలో ఉన్న అనేక వృక్షాలు, మొక్కలు మన జీవితంలో ఉన్న ఇబ్బందులను తొలగిస్తాయి. విశేషమేంటంటే ఈ వృక్షాలను పూజించడమే కాకుండా ఔషధ రూపంలో కూడా ఉపయోగిస్తారు. ఇవి అనేక రకాల పెద్ద పెద్ద వ్యాధులను నయం చేస్తాయి. వేదపురాణాలలో కూడా అనేక రకాల వృక్షాలు, పౌదాల గురించి ప్రస్తావించబడింది. దాదాపు ఒకవేళ మీరు ఆదివారం ఏకాదశి రోజున ఈ వృక్షాలను తాకితే మహాదేవుడి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. దీనితో మీ జీవితంలో అన్ని ఇబ్బందులు తొలగిపోతాయి. అంతేకాదు, విషయమేంటంటే మా పని సలహా ఇవ్వడం మాత్రమే. మేము కేవలం సలహా మాత్రమే ఇవ్వగలం. ఇప్పుడు మీరు దీన్ని నమ్ముతారో నమ్మరో అది మీ ఇష్టం. కానీ ఒక విషయం ఖచ్చితంగా చెబుతాము. మీరు దీన్ని నమ్మితే మీ మీ బెంగలు వింతలు అన్నీ దూరమైపోతాయి. ఈ ఏకాదశి రోజున స్వయంగా భగవాన్ భోలేనాథ్ ఈ చమత్కార మొక్కలు వాసం చేస్తారు. ఈ వృక్షాలను తాకి వెళ్ళితే అదే మీ బెంగలు బాధలను దూరం చేస్తుంది. అదే క్షణంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు దేవతల ఆశీర్వాదం మీకు తక్షణమే లభిస్తుంది. అప్పుడు మిమ్మల్ని ధనవంతుడుగా మార్చడాన్ని స్వయంగా విధాత కూడా ఆపలేడు. ఈ చమత్కార వృక్షాల గురించి చెప్పే ముందు ఏకాదశి గురించి కొంత సమాచారమిస్తాము. దానితో ఈ దేవవృక్షాలను తాకడానికి సరైన శుభముహూర్తం తెలుసుకోవచ్చు. దాదాపు జూలై 6వ తేదీ తొలి ఏకాదశి ఆదివారం రోజున వృక్షాలను తాకాలనుకుంటే ఏ సమయంలో అయినా తాకిరావచ్చు. ఇందులో ఎలాంటి సమస్య లేదు. ఇప్పుడు మీ సమయాన్ని వృధా చేయకుండా ఏ వృక్షాలను తాకాలో చెప్పడం ప్రారంభిస్తాము. దాదాపు వృక్షాలను కూడా దేవీ స్వరూపంగా పిలుస్తారు. ఈరోజు నేను మీకు అలాంటి వృక్షాల గురించి చెబుతాను. ఏకాదశి రోజున వాటిని తాకడం అత్యంత శుభకరమైనది అని చెప్పబడింది. ఏకాదశి రోజున వీటిని తాకడం ద్వారా శత్రుదోషం, కష్టదోషం, దారిద్ర్యం దోషం అన్నీ తొలగిపోతాయి. ఏకాదశి రోజు భగవాన్ భోలేనాథ్ని ప్రసన్నం చేసుకోవడానికి అత్యంత అనుకూలమైన రోజుగా పరిగణించబడుతుంది. ఏకాదశి పవిత్ర పర్వదినంలో కొన్ని వృక్షాలు దేవవృక్షాలుగా, దేవీ వృక్షాలుగా చెప్పబడ్డాయి. ఇవి దేవి స్వరూపాలు, మాతా కాళీ స్వరూపాలు. మన ధర్మంలో వృక్షాలు, మొక్కలను దేవీదేవతలుగా భావిస్తాము, పూజించాలి. విజ్ఞానం కూడా ఇదే చెబుతుంది. వృక్షాలు, మొక్కలు మనుషులకు ఉచితంగా ప్రాణవాయువును అందిస్తాయి. ఇవి మనకు ఆక్సిజన్ ఇస్తాయి. మన కార్బన్ డయాక్సైడ్ను గ్రహించి అన్ని రకాల నకారాత్మక విషయాలను తమలో తాము శోషించి మనకు తాజాదనాన్ని అందిస్తాయి.
ఆదివారం సమయంలో మన ధర్మశాస్త్రాలలో కొన్ని వృక్షాలు, మొక్కల గురించి చెప్పబడింది. వాటిని తాకడం ద్వారా వ్యక్తి యొక్క మూసుకుపోయిన అదృష్ట తాళాలు తెరుచుకుంటాయి. వ్యక్తి సౌభాగ్యం ప్రకాశిస్తుంది. భగవాన్ శ్రీకృష్ణుడు గీతలో స్వయంగా చెప్పారు, వృక్షాలలో నేను రావి వృక్షం. రావి వృక్షాన్ని వృక్షాల రాజుగా పిలుస్తారు. ఎందుకంటే రావి వృక్షం యొక్క ఆయుష్షు అత్యధికంగా ఉంటుంది. రావి వృక్షం సర్వశక్తిమంతమైనది. పూజలలో, యజ్ఞాలలో దీనికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈరోజు నేను మీకు ఏకాదశి రోజున తాకాల్సిన వృక్షం గురించి చెప్తాను. కామెంట్లో హర హర మహాదేవ్ తప్పక రాయండి. ఎందుకంటే భగవాన్ భోలేనాథ్ పేరును రాసినప్పుడు లేదా ఉచ్చరించినప్పుడు ఆ వ్యక్తితో భగవాన్ భోలేనాథ్ చాలా త్వరగా ప్రసన్నమవుతారు. మన ధర్మశాస్త్రాలలో అనేక వృక్షాలు కళ్యాణకరమైనవి, మంగళకరమైనవిగా చెప్పబడ్డాయి. ఈ వృక్షాలు కేవలం పర్యావరణానికి మాత్రమే కాదు, మన జీవితానికి కూడా అత్యంత ముఖ్యమైనవి. ముఖ్యంగా మీరు ఈ వృక్షాలను తాకితే మీ అన్ని ఇబ్బందులు, కష్టాలు, దుఃఖాలు, బాధలు తొలగిపోతాయి. ఏకాదశి రోజున ఈ వృక్షాల ప్రభావం అనేక రెట్లు పెరుగుతుంది. ఈ రోజు శక్తి భూలోకంలోకి వస్తుంది. ఈ రోజు ప్రతి వస్తువులో ప్రాణం, చైతన్యం సంచరిస్తుంది. ఈ శక్తి మొత్తం బ్రహ్మాండంలో వ్యాపించినప్పుడు వృక్షాలు, మొక్కలు, జీవజంతువులు, చలన, అచల వస్తువులలో శక్తి జాగృతమవుతుంది. ఈ విశేష సమయంలో దేవీ వృక్షాలుగా చెప్పబడే వృక్షాలను, మొక్కలను తాకితే మీ జీవితంలోని అన్ని దుఃఖాలు, కష్టాలు, రోగాలు, ఇబ్బందులు తొలగిపోతాయి. ముఖ్యంగా కాలసర్పదోషం, మంగళదోషం, నవదోషం, రాహుదోషం వంటి సమస్యలు తక్షణమే తమ ప్రభావాన్ని వదిలిపెడతాయి, పూర్తిగా తొలగిపోతాయి. ఈరోజు నేను మీకు 4 నుండి 5 దేవవృక్షాల గురించి చెప్తాను. ఇవి మన ధర్మశాస్త్రాలలో చాలా ముఖ్యమైనవిగా పరిగణించబడతాయి. ఈ 4 వృక్షాలు మీ జీవితంలో సుఖం, సమృద్ధి, ఆనందం తెచ్చేందుకు అత్యంత ప్రభావవంతమైనవి. కాబట్టి ఈ వీడియోను శ్రద్ధగా చూడండి. ఒకవేళ మీరు దీనిని మధ్యలో కట్ చేసి చూస్తే తర్వాత మీరు పశ్చాత్తాపం చెందవలసి రావచ్చు. ఏకాదశి పర్వం అలాంటిది. మీరు పెద్దగా పూజలు చేయనవసరం లేదు. ఈ విశేష వృక్షాలను ఏకాదశి రోజున సరైన రీతిలో తాకి ఆశీర్వాదం పొందితే మీ అన్ని సమస్యలు, దారిద్ర్యం తొలగిపోతాయి. ఈ వృక్షాలు అంతటి శక్తివంతమైనవి. వీటి ప్రభావాన్ని మీరు మీ స్వంత కళ్లతో చూడవచ్చు. విశేషమేమిటంటే ఈ దేవవృక్షాలు మీ ఇంటి చుట్టుపక్కలే సులభంగా దొరుకుతాయి. కాబట్టి మీరు వీటిని మీ ఇంటి సమీపంలోనే కనుగొనవచ్చు.
ఇప్పుడు వీడియోలో ముందుకు వెళ్లే ముందు మీరు ఇంకా కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ్ రాయకపోతే దయచేసి తప్పక రాయండి. మీరు మా వీడియోలో కామెంట్ చేసి లైక్ చేస్తే మాకు చాలా సంతోషం కలుగుతుంది. దీనితో మా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మరింత మంచి సమాచారాన్ని మీకోసం తీసుకువస్తాము. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం, ఏకాదశి రోజున తాకాల్సిన ఆ 3 వృక్షాలు ఏవి? ఈ వృక్షాలు మీ జీవితాన్ని సంతోషమయం చేయడమే కాకుండా మీ దారిద్ర్యం, దుఃఖబాధలను కూడా తొలగిస్తాయి. కాబట్టి నేను ఏకాదశి రోజున ఈ వృక్షాలను తప్పక పూజించమని, తాకమని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వృక్షాలను పూజించడం వల్ల మీకు అసంఖ్యాక లాభాలు లభిస్తాయి. ఇప్పుడు ఏకాదశి రోజున తాకడం వల్ల మన దారిద్ర్యం తొలగిపోయి జీవితంలో సుఖ సమృద్ధి వచ్చే ఆ దేవవృక్షాలేవో తెలుసుకుందాం. మొదటి వృక్షం మారేడు వృక్షం. దీనిని మనం ప్రత్యేకంగా పూజలో ఉపయోగిస్తాము. శనివారం రోజున మారేడు వృక్షం అత్యంత ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. భగవాన్ శివునికి మారేడు ఆకులు అత్యంత ప్రీతికరమైనవి. శివలింగంపై మారేడు ఆకులను సమర్పించడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. మారేడు వృక్షం శివపూజకు అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. మారేడు ఆకులను భగవాన్ శివుని పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. మారేడు వృక్షం మాతా పార్వతి చెమట నుండి ఉద్భవించింది. స్కందపురాణం ప్రకారం ఈ వృక్షం దేవీ స్వరూపంగా పరిగణించబడుతుంది. అంటే ఇది నవదుర్గా స్వరూపం. స్కందపురాణం కథలో చెప్పారు, మారేడు వృక్షం యొక్క వేరులో గిరిజ, కాండంలో మహేశ్వరి, శాఖలలో దక్షిణాయనం, ఆకులలో మాతా పార్వతి, హలల్లో కాత్యాయని, పుష్పాలలో గౌరీ మరియు ఈ వృక్షం యొక్క సంపూర్ణ శరీరంలో మాతా లక్ష్మీదేవి వాసం చేస్తారు. మాతా పార్వతి చెమట నుండి ఉద్భవించినందున ఈ వృక్షం అనేక దేవీదేవతల స్వరూపంగా పరిగణించబడుతుంది. అందుకే ఈ వృక్షం ధార్మికంగా అత్యంత ముఖ్యమైనది. ఒకవేళ మీరు సంధ్యా సమయంలో శివమందిరం లేదా నవదుర్గా మందిరం సమీపంలో మారేడు వృక్షం కింద నెయ్యి దీపం వెలిగిస్తే వ్యక్తి ధనవంతుడు, గుణవంతుడు, పరాక్రమవంతుడు అవుతాడు. ఈ వృక్షాన్ని తాకడం వల్ల వ్యక్తి యొక్క అన్ని మనసులోని కోరికలు పూర్తవుతాయి. ఈ వృక్షాన్ని తాకే ముందు మీరు ఒక విశేష మంత్రాన్ని ఉచ్చరించాలి. ఆ మంత్రం ఏమిటంటే, దర్శన బిల్వవృక్షస్య స్పర్శం పాపనాశం అఘోర పాపసంహార ఏకబిల్వం శివార్పణం. ఈ మంత్రం యొక్క అర్థం, మారేడు వృక్షం యొక్క దర్శనం, స్పర్శం మాత్రమే అన్ని పాపాలను తొలగిస్తుంది. శివునికి సమర్పించిన ఒక్క మారేడు ఆకు అఘోర పాపాలను నాశనం చేస్తుంది. కాబట్టి ఆషాఢ ఏకాదశి రోజున ఈ మారేడు వృక్షాన్ని తాకి మీ మనోకామనను చెప్పి నిశ్శబ్దంగా తిరిగి వచ్చేయండి. మీ అన్ని కష్టాలు, దుఃఖాలు, పాపాలు తొలగిపోతాయి. మీరు ధనం, సుఖం, సమృద్ధిని పొందుతారు.
ఇప్పుడు నేను మీకు రెండవ మొక్క గురించి చెప్తాను. ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఈ మొక్క ఏమిటంటే జమ్మి వృక్షం. జమ్మి వృక్షాన్ని మన ధర్మశాస్త్రాలలో జగదంబ స్వరూపంగా పూజిస్తారు. ఇది స్వయంగా మాతా జగదంబ స్వరూపం. ఈ వృక్షంలో మాతా జగదంబ సాక్షాత్తు వాసం చేస్తారు. ఒకవేళ మీరు ఏకాదశి రోజున సంధ్యా సమయంలో జమ్మి వృక్షం కింద ధూపం దీపం వెలిగిస్తే మీ అన్ని ఇబ్బందులు, కష్టాలు తొలగిపోతాయి. అంతేకాకుండా జమ్మి వృక్షం యొక్క వేరులో కుంకుమ రాస్తే వ్యక్తికి మంచి ఆరోగ్యం లభిస్తుంది. దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఉన్నవారికి ఇది చాలా మంచి ఉపాయం. మీ ఇంట్లో ఎవరైనా సభ్యుడు దీర్ఘకాలంగా అనారోగ్యంతో ఉంటే ఆ వ్యక్తికి కుమతో 7 సార్లు దిష్టి తీసి జమ్మి వృక్షం మొదటిలో రాయవచ్చు. దీనితో వారి రోగం త్వరగా నయమవుతుంది. అంతేకాక మీరు రోగాల నుండి రక్షణ పొందాలనుకుంటే, నిరోగంగా ఉండాలనుకుంటే జమ్మి వృక్షం వేరులో కుంకుమ రాయడం వల్ల మీ రోగాలు నాశనమవుతాయి. ఏకాదశి రోజున జమ్మి వృక్షాన్ని తాకి మీ మనసులో కోరికలు చెప్పాలి. మీరు దీనిని చేసినప్పుడు మీ మనసులో కోరిక పూర్తవుతుంది. మీ దారిద్ర్యం తొలగిపోతుంది. ఈ రోజు జమ్మి వృక్షం ప్రభావం వల్ల మీకు అపార లాభం లభించవచ్చు. కాబట్టి ఈ ఏకాదశి రోజున జమ్మి వృక్షం ఆశీర్వాదం తీసుకొని మీ జీవితంలో ఆనందం, సమృద్ధిని తీసుకువస్తారు. ఇప్పుడు మూడవ వృక్షం గురించి మాట్లాడుకుందాం. దీనిని కూడా దేవవృక్షం అని పిలుస్తారు. ఈ వృక్షం ఏమిటంటే పారిజాత వృక్షం. పారిజాత వృక్షం సముద్రమంథనం నుండి ఉద్భవించింది. దీనిని దేవరాజు ఇంద్రుడి నందనవనంలో స్థాపించారు. తర్వాత భగవాన్ శ్రీకృష్ణుడు ఈ వృక్షాన్ని మానవ కళ్యాణం కోసం భూమిపైకి తెచ్చారు. ఈ వృక్షం లక్ష్మీ స్వరూపంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మాతాలక్ష్మి కూడా సముద్రమంథనం నుండి ఉద్భవించింది. ఒక వ్యక్తి శరీరంలో అలసట, బాధ లేక వ్రతం సమయంలో ఇబ్బంది ఉంటే సాయంత్రం సమయంలో పారిజాత వృక్షాన్ని తాకడం వల్ల ఈ ఇబ్బందులన్నీ తొలగిపోతాయని చెప్పబడుతుంది. ఏకాదశి రోజున మీకు ఎప్పుడు సమయం దొరికినా ఈ వృక్షాన్ని తాకవచ్చు, విశేష లాభాలు పొందవచ్చు. ఒకవేళ మీరు ఏకాదశి రోజున ఈ వృక్షం కింద నెయ్యి దీపం వెలిగించి దాని వేరులో కొంచెం కుంకుమ రాస్తే మీ అన్ని రకాల మనసులో కోరికలు పూర్తవుతాయి. కాని మీరు ఒక ప్రార్థన తప్పక చేయాలి. ఆ ప్రార్థన ఏమిటంటే, హే పారిజాత వృక్షం, మీరు దేవీ స్వరూపం, దయచేసి మా అన్ని ఇబ్బందులను తొలగించండి. మా ఇంట్లో లక్ష్మీ వాసం చేయండి. పితృదోషం, గృహదోషం, లక్ష్మీదోషం తొలగిపోవాలి. దయచేసి మా జీవితంలో సమృద్ధి, సుఖవర్షం కురిపించండి. మీ ఇంట్లో ధనాగమం తగ్గిపోతుందా? డబ్బు వృధాగా ఖర్చవుతోందా? పారిజాత వృక్షం యొక్క 5 పుష్పాలను తీసుకొని వాటిని బాగా ఆరబెట్టి ఒక పసుపు గుడ్డలో కట్టి డబ్బు పెట్టెలో ఉంచవచ్చు. ఈ ఉపాయాన్ని శనివారం లేదా ఆదివారం రోజున తప్పక చెయ్యండి.
దీనితో మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది, ఆర్థిక స్థితి మెరుగవుతుంది. కాబట్టి మీరు త్వరగా ధనవంతులవ్వాలనుకుంటే ఈ మూడు వృక్షాల గురించి చెప్పిన ఉపాయాలను తప్పక చేయండి. ముఖ్యంగా మీరు ఈ మూడు వృక్షాలను తాకితే మీ మనసులో కోరికలు పూర్తి కాకుండా ఏ శక్తి మీ మార్గంలో అడ్డిపడదు. ఏకాదశి రోజున ఈ ఉపాయాలను తప్పక చేయండి. ఈ ఉపాయాలు మీ జీవితాన్ని సుఖమయం చేస్తాయి, మీ కష్టాలను తొలగిస్తాయి, మీ అదృష్టాన్ని ప్రకాశింపచేస్తాయి. ఇప్పుడు తదుపరి వృక్షమేమిటంటే రావి వృక్షం. రావి వృక్షం హిందూ ధర్మంలో చాలా పవిత్రంగా, శుభకరంగా పరిగణించబడుతుంది. దీనిని ప్రత్యేకంగా భగవాన్ శివుడు మరియు విష్ణువు ఇద్దరితో సంబంధం కలిగి ఉంది. రావి వృక్షాన్ని పూజించడం వల్ల పాపాలు నాశనమవుతాయి, పుణ్యం లభిస్తుంది. ఏకాదశి రోజున రావి వృక్షం కింద కూర్చొని ధ్యానం చేయండి. అక్కడ పరిశుభ్రతను కాపాడండి. రావి కింద దీపం వెలిగించడం, పూజ చేయడం ప్రత్యేకంగా లాభదాయకమని చెప్పబడుతుంది. రావి ఆకులను శివలింగంపై సమర్పించవచ్చు. రావి వృక్షాన్ని 108 సార్లు ఓం నమః శివాయ జపిస్తూ ప్రణామం చెయ్యండి. ఆ తర్వాత అక్కడ దీపం వెలిగించి పూజార్చన చెయ్యండి. రావి వృక్షం కింద రాత్రి సమయంలో ఎప్పుడూ నిద్రపోకూడదని గుర్తుంచుకోండి, ఎందుకంటే ఇది పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇప్పుడు తదుపరి దేవవృక్షం ఏమిటంటే వటవృక్షం. వటవృక్షం హిందూ ధర్మంలో మరియు ప్రత్యేకంగా స్త్రీలకు చాలా ముఖ్యమైనది. ఈ వృక్షం సమృద్ధి, సుఖం, ఆశీర్వాదాల సంకేతంగా పరిగణించబడుతుంది. వటవృక్షాన్ని తరచూ భగవాన్ శివుడు మరియు పార్వతి యొక్క సంయుక్త పూజతో సంబంధం కలిగి ఉంది. ఏకాదశి రోజున ఈ వృక్షం సమీపంలోకి వెళ్లి దానిని పూజించడం అత్యంత శుభకరమని చెప్పబడుతుంది. వటవృక్షం కింద దీపం వెలిగించి పూజ చెయ్యండి. వటవృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేయడం చాలా శుభకరమైనది. వటవృక్షం వేరులో పాలు, నీరు సమర్పించండి. అక్కడ భగవాన్ శివుని ధ్యానిస్తూ ఓం నమః శివాయ జపించండి. వటవృక్షం యొక్క శాఖలను, కాండాన్ని కూడా పూజ సమయంలో ప్రణామం చెయ్యాలి. ఎందుకంటే ఈ వృక్షం జీవనం, సమృద్ధి సంకేతం. వటవృక్షమాకులు కూడా భగవాన్ శివుడికి ప్రీతికరమైనవి. వట ఆకులను శివలింగంపై సమర్పించడం శుభకరమని చెప్పబడుతుంది. ఇప్పుడు తదుపరి వృక్షం ఏమిటంటే వేపవృక్షం. వేపవృక్షం ఒక ముఖ్యమైన వృక్షం. దీనిని ఏకాదశి రోజున పూజించడం శుభకరమని చెప్పబడుతుంది. వేపవృక్షం ప్రత్యేకంగా ఆరోగ్యం, శుద్ధత సంకేతంగా పరిగణించబడుతుంది. ఈ వృక్షం యొక్క ఆకులు, బెరడు ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. ఇవి శరీర శుద్ధికి ఉపయోగపడతాయి. వేపవృక్షం సమీపంలోకి వెళ్లి దానిని పూజించండి. వేప ఆకులను శివలింగంపై సమర్పించండి. ఓం నమః శివాయ మంత్రజపం చెయ్యండి. ఇది మానసిక శాంతిని, పాపాల నుండి విముక్తిని అందిస్తుంది. వేప ఆకుల సేవనం కూడా శారీరక శుద్ధికి ఉపయోగించవచ్చు. కాని దీనిని పరిమితంగా సేవించండి.
ఇప్పుడు తదుపరి వృక్షమేమిటంటే మామిడి వృక్షం. మామిడి వృక్షం కూడా హిందూ ధర్మంలో ముఖ్యమైనది, శుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఏకాదశి రోజున మామిడి వృక్షం పూజ చేయడం వల్ల వ్యక్తికి సుఖం, సమృద్ధి, ఆశీర్వాదం లభిస్తాయి. మామిడి వృక్షం సమీపంలోకి వెళ్లి దానిని పూజించండి. భగవాన్ శివుడిని ధ్యానించండి. మామిడి ఆకులను శివలింగంపై సమర్పించండి. ఓం నమః శివాయ మంత్రజపం చేయండి. మామిడి వృక్షాన్ని శివపూజలో ప్రత్యేకంగా ఉపయోగించండి. ఎందుకంటే ఈ వృక్షం శుభం, సమృద్ధి సంకేతంగా పరిగణించబడుతుంది. మీకు మా వీడియోలు నచ్చినట్లయితే దయచేసి దీనిని లైక్ చేయండి. మీరు మా ఛానల్కు కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను నొక్కడం మర్చిపోవద్దు. దీనితో మీకు మా రాబోయే వీడియోల సమాచారం మొదటిగా అందుతుంది. మీ మనసులో ఏదైనా ప్రశ్న లేదా సలహా ఉంటే కామెంట్ బాక్స్లో తప్పక చెప్పండి. మేము మీ ప్రశ్నలకు సమాధానమివ్వడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాము. ధన్యవాదాలు. సంతోషంగా ఉండండి. హరహర మహాదేవ్. ఓం నమః శివాయ. ధన్యవాదాలు.